ఎన్నికల వేళ మరి సమయం అయితే దగ్గర పడుతుందని చెప్పాలి. ఎందుకంటే ఆ మరి రెండు వేల ఇరవై ఇరవై నాలుగులో మే పదమూడు ఏదైతే ఉందో మరి పదమూడులో ఆల్రెడీ డిసైడ్ అయిపోయి మరి రేపు మాపో ఎలక్షన్ అంటే ఇంకొక రెండు రోజుల కాలం పరిమితి అయితే ఉంది. ఆల్రెడీ అభ్యర్థులు అయితే మరి మేమంటే మేమని చెప్పి ప్రచారం అయితే కొద్దిగా కోరెత్తే విధంగా చేస్తున్నారు. మరి గ్రామాల్లోనైతేనేమి ప్రతి ఒక్కరిని ఎప్పుడు కలవలేని వారిని కూడా వెళ్ళి కలిసే ద్వారాలో కలుస్తున్నారు. అయితే మరి గతం నుండి ఇప్పటి వరకు చూసుకున్నా సరే ఆ రోజు ఓటమి పాలైనా సరే ఈ రోజు వరకు కూడా అలుపెరగని యోధుడిగా మరి ఎవరైతే ఉన్నారో మరి వైఎస్ఆర్సీపీ నుంచి ఆ రోజు నెట్కప్ చైర్మన్ గా కేకే రాజు గారు మరి ఈ రోజు వరకు కూడా భుజానికి బాధ్యతలు చేత పట్టుకొని రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, కాలువలు అయితేనేమి అయితేనేమి ప్రతిదీ కూడా టెంపుల్ నుంచి మొదలుకొని పార్కులు కూడా డెవలప్మెంట్ చేసుకుని మరి ఆయన ఈ రోజు మరి నియోజకవర్గంలో ఒక ఉన్నతమైన రాజుగా మరి వెలుగొందాడని చెప్పాలి. మరి ఆ ఇష్యూలో రేపు మరి ఎవరైతే తన ప్రత్యర్థి మరి విష్ణుకుమార్ రాజు ఉన్నారో తనపై మరి ఏ విధమైన గెలుపు సాధించబోతున్నారో మనతో పాటు మరి మాట్లాడడానికి కోడూరు సత్యనారాయణ గారు మరి బీసీ సంఘం నుంచి అధ్యక్షులుగా ఉన్నారు. మాట్లాడే ప్రయత్నించారు. రేపు రెండు వేల ఇరవై నాలుగు అంటే కేకే రాజు గారి గెలుపు ఏ విధంగా ఉండబోతుంది, ప్రజలు ఏ విధమైన పట్టం కట్టబోతుంది?
కేకే రాజు గారి గెలుపు చాలా సునాయాసంగా గెలుస్తారనేసి అందరు ప్రజల్లోని కూడా ఒక ఉత్కంఠగా ఉంది. కేకే రాజు గారు గెలవడానికి గల కారణాలు కూడా ఆయన సుమారు ఐదు సంవత్సరాల నుంచి ప్రతి గడప గడపకి వెళ్ళి సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి గురించి కానీ యోగ యోగక్షేమాలు కూడా అడిగి తెలుసుకున్నటువంటి కేకే రాజు గారు గెలుపు అయితే మాత్రం చాలా ఈజీ అనేసి ప్రజలు అందరూ మనోభావంతో ఉన్నారు.
అంటే గడప గడపకి వెళ్తున్నప్పుడు మీరు కూడా వెళ్తున్నారు, ప్రతి గడపని మీరు దొరుకుతున్నారు. పదిహేడు పదిహేడు వార్డులు సుమారు ఉన్నాయి. ప్రజలు ఎలా ఉంది?
పదిహేడు వాటిలోనే ఆయన ఎక్కడికి వెళ్ళినా ప్రచారం కోసం ఈ రోజు వెళ్తుంటే ఆర్తలు పడుతున్నారు. ఆర్తలు బట్టి ఆయనకి స్వాగతం పలుకుతూ మేము ఉన్నాము అంట, మేము అందరం కూడా మేము వైఎస్ఆర్సీపీ కేకే రాజు గారు అంటూ ఉన్నామని అందరూ కూడా ప్రజలు ఉత్కంఠతో ప్రతి దిక్కున వాయిస్ కూడా రివర్స్లో వస్తుంది.
అంటే ఏంటంటే అంటే రేపు ఒక కూటమి అంటే ఒక జనసేన, బీజేపీ మన దగ్గర దగ్గర తొమ్మిది పార్టీలు అంటే ఒక ఒక ఆయన మీద వెళ్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిది పార్టీలు, సిపిఐ కానీ, సిపిఎం కానీ, బీఎస్పీ కానీ, అలాగే సమాజ్వాదీ పార్టీ కానీ, బీజేపీ కానీ, టీడీపీ కానీ, జనసేన కానీ తొమ్మిది పార్టీలు ఒకే వ్యక్తి మీద అంటే దుమ్మెత్తిపోయింది. ఎలా ఉంది?
తొమ్మిది పార్టీని దుమ్మెత్తిపోయడానికి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏమి ఆయుధాలు అయితే లేవు. కారణం ఏంటంటే వాళ్ళు ఏదో గెలుపు గెలుపు కోసం అనేక రకాలుగా వాళ్ళు చేసే సంక్షేమ పథకాలు లేవు, వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి లేదు ఈ వాటిలో. ఈ నియోజకవర్గంలో ఎవరు కానీ గంటాగా శ్రీనివాసరావు గారు కావచ్చు, మన మన కృష్ణకుమారరాజు గారు కావచ్చు, కానీ వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి ఏమీ లేదు. గత టీడీపీ ప్రభుత్వంలో ఏమైనా అభివృద్ధి జరిగి ఉంటే దాన్ని యోచిగా చూపించుకున్నారు తప్ప వీరికైతే మాత్రం ఎటువంటి అభివృద్ధిలో కానీ జనాల్లో ఉన్నటువంటి వాయిస్ కానీ ఏం చేసినటువంటి కానీ ఆ దాఖలాలు అయితే లేవు.
రైట్ అండి. ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే ఉన్నారో తను ప్రత్యర్థిగా మరి విష్ణుకుమార్ రాజు గారు, మరి ఆయన ప్రత్యర్థిగా కనబడుతున్నారు. మరి యొక్క మరి ఆయన దీంతో మరి ముందుకు వెళ్ళగలుగుతారు?
గ్యారంటీగా ఉంటారు. విష్ణుకుమార్ రాజు గారు చెప్పడానికి ఏముందండి? నేను చేసిన ఆల్రెడీ పదిహేడు వాటిలో నేను చేసిన సంక్షేమ పథకాలు కోట్లాది రూపాయలు అభివృద్ధి చేశారు. అలాగే సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఎంతో మందికి ఆదుకున్నారు. కరోనా టైంలో కూడా ఆయన అందరి ప్రజల దగ్గరికి వెళ్ళి ఆయన మన అందరి మనల్ని పొంది ఉన్నారు. ఈజీగా గెలుస్తారు.
అంటే వాటర్లో అంటే పార్క్ డెవలప్మెంట్ కానీ, మరి అలాగే మరి నియోజకవర్గంలో టెంపుల్ డెవలప్మెంట్ కానీ, అలాగే మరి రోడ్లు కానీ కల్వర్ట్లు కానీ కూడా అంటే ఒక అధికారం లేకుండా చేసుకుని వెళ్తున్నారు. గత చరిత్రలో చూసుకుంటే ఫైవ్ ఇయర్స్ కూడా విష్ణుకుమార్ గారు ఎక్కడ కనబడలేదు. దానికి ఏం చెప్తారు?
ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ ముందు ఉన్నారు ఆయన. టెన్ ఇయర్స్ ముందు ఏమో అభివృద్ధి పొందింది. ఇప్పుడు ఆయన ఉన్న టైంలో ఏమో అభివృద్ధి చేసింది? పార్క్ ఏం డెవలప్మెంట్ చేశారు? పార్కుల్లో ఆడుకోవడానికి కూడా పనికిరాని వస్తువులు లేవు. ఇవాళ వాకర్స్ ఎన్ని రోడ్స్ రోడ్స్ ఎన్ని వాకర్స్ తయారు చేయించారు, పార్కులు ఎన్ని తయారు చేయించారు, ఈ విధంగా తయారు చేసింది. మరి పది సంవత్సరాల పాటు ఎందుకు తయారు చేసింది? ఎక్కడున్నాయి మనకు చెప్తాను, ఎక్కడున్నాయి? ఎక్కడ లేవు కదా. ఇప్పుడు ఏ కాలనీలు కట్టేశారు? ఏమంత అభివృద్ధి చెందుతారు పది సంవత్సరాల్లో? అప్పుడు రాజశేఖర రెడ్డి గారి టైంలో కట్టిన కాలనీలు ఉన్నాయి. తర్వాత టీడీపీ ప్రభుత్వంలో కొన్ని అక్కడక్కడ చేసి ఉన్నాయి తప్ప ఈ పది సంవత్సరాల్లో ఈ ఈ మధ్యకాలంలో ఏం చేశారు? ఎక్కడ ఏమవలేదు.
అంటే గత ప్రభుత్వంలో కూడా లేనటువంటి విధంగా బస్ పేరు బస్ సెంటర్లు చాలా వినూత్నమైన స్థాయిలో కూడా తయారు చేసుకుని వెళ్తున్నారు. అంటే ఏ పదవి లేనప్పుడు ఇలా చేస్తారు? పొద్దున ఒకవేళ పదవి ఇచ్చి అసెంబ్లీకి పంపిస్తే ఇదే కేకే రాజు గారు ఎటువంటి సేవలు అంటే ప్రజలకు అందించుకోవాలి?
అన్ని రకాలుగా సేవలు అందించడానికైనా చాలా స్వామ్యుడు. ఎందుకంటే ఆయన సాధక బాధలు అన్నీ తెలుసు. ఆయన ఎక్కడో కూర్చునే కాదు, రేపు అసెంబ్లీకి వెళ్ళారంటే అందరి గురించి కూడా సమస్యల మీద అన్ని సమస్యల మీద మాట్లాడగలరు. అందరికీ ఏమైతే లబ్ధి పొందాలో, ఏమైతే ఈ విశాఖపట్నం నగరాన్ని ఏ విధంగా మార్పు చేయాలో ఆ విధంగా మార్పు చేయడంలో ఆయన పాత్ర ఫుల్గా ఉంటుంది మేమైతే నమ్ముతున్నాం.
రైట్ అండి. మీరు చెప్పండి, అంటే మీకు కూటమి అనేది దాని యొక్క ప్రవర్తన అంటే ఏం చేస్తుంది అంటే ప్రతి విషయంలో కూడా తను తగ్గించాలి. అంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి స్థాయిని తగ్గించాలని రకరకాల మాటలు మాట్లాడడం, మన పింఛన్లు చూస్తే పింఛన్లు కూడా మరి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మాజీ ఎన్నికల అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వాడుకొని మరి కార్యక్రమాలు చేస్తారని చెప్పి మీ కార్యకర్తలు అంటే మీ యొక్క పదవుల కార్యకర్తలు దుమ్మేస్తున్నారు. అంటే దీన్ని ఎలా చూడొచ్చు?
ఇది ఎంత ఎంత శుద్ధి మాత్రం మన జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం అయితే మళ్ళీ మన కేకే రాజు గారు, నేను మూడు సంవత్సరాలు ఆయనతో గడప గడపకి నేను తొక్కాను. నాకు అనేది బోల్డ్ బడ్జెట్ బోల్డ్ అన్ని చేశారండి. ఇది డెఫినెట్ గా మళ్ళీ ఆయన వస్తే మళ్ళీ అసెంబ్లీలోనే ఒక దుమ్ము దులుపుతారండి కేకే రాజు గారు.
అంటే జగన్ గారు చేసిన ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు రేపు కేకే రాజు గారిని గెలిపించబోతున్నాయి కదా.
మళ్ళీ గెలిస్తే మనకి మన గెలిపిస్తే మళ్ళీ ఇంకా ఇంకా బోల్డ్ పథకాలు వస్తాయండి. నేనైతే చూసాను ఈ మూడు ఐదు సంవత్సరాలు సూపర్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు మళ్ళీ మన కేకే రాజు గారిని గెలిపించుకుంటే ఒక మినిస్టర్ ఒక ఏదో ఏదో పదవి ఇచ్చి ఒక శాఖ ఇచ్చి ఇంకా మంచి మంచి మన ఉత్తర నియోజకవర్గం అభివృద్ధి కావాలని నేను కోరుకుంటున్నాను.
రైట్ అండి. అంటే ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు అంటే హారతలు పడుతున్నారు.
అవును,
ఆయనకు ఒక పదవి లేకపోయినా కనీసం ఎమ్మెల్యే కాకపోయినా ఎమ్మెల్యే అయిన వాళ్ళకి ఇంట్లో కూర్చున్నారు, మరి ఏ పదవి లేకపోయినా సరే భుజానికి పెట్టుకుని ఇది నా బాధ్యత అని చెప్పి ముందుకు వెళ్తున్నారు. అంటే రేపు భారీ అంటే ఎటువంటి మెజార్టీతో గెలుపొందబోతున్నారు?
చాలా బాగా ఎక్కువ వస్తుందండి మెజారిటీ. చాలా బాగా అభివృద్ధి చేస్తాడు కేకే రాజు గారు. అయితే ఇది ఏంటంటే ఇంకా మనం ఇంకా స్పీడ్ గా తిరుగుతున్నారు. ఇంకా నేను కొన్ని వార్డుల్లో చూశాను, పదిహేడు వార్డుల్లో సన్మారెడ్డి ఇవే, తాంబారెడ్డి ఇవే, సూపర్ ఆర్థిక అందరూ ఆయన మళ్ళీ మనం ఓడిపోయినా ఇలా చేస్తుంటే అది రికార్డ్ అండి. నేను మాత్రం అది నా రజకుగా రజకుడిగా నేను చెప్తాను.
మీ పేరు
ఈ పత్తికాయలు ఈశ్వరండి.
అంటే వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ five అని జగన్ గారు అనడానికి ఆయనకున్న గట్స్ ఏంటంటే
అబ్బా ఇంకా తిరిగిలేదండి, ఆయన తిరిగిలేని మనిషి ఆయన. వన్ సెవెంటీ ఫైవ్ అంటే వన్ సెవెంటీ ఫైవ్ వస్తుందండి, వీళ్ళు డెఫినెట్గా వస్తారు. ఇంకా ఎక్కువే తెచ్చుకుంటారు.
అంటే ఈ నమ్మకం అండి, ఏ నమ్మకం ఉంది?
ఆయన చేసిన పథకాలు కాపాడతారు సార్. ఆయన చేసిన పథకాలు, ఆయన చేసిన బడ్జెట్ ఎవరు ఇవ్వలేదండి. ఒక స్కూల్ కాదు, ఒక ఎడ్యుకేషన్ కాదు, ఎవ్రీథింగ్ ప్రతి ప్రతి అన్ని ఆయన ఇంకా మరి ఆయనే ఇంకా రెండో సీఎం మన ఆంధ్రప్రదేశ్. ఇంకా తిరిగిలేదండి.
అంటే అంటే పథకాలే కాపాడతాయి అంటున్నారు. మరి మరి మీ ప్రత్యేక తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు లోకేష్ గారు వాళ్ళు ఏమంటున్నారంటే ఈ పథకాలు ప్రజల్ని సోమరపోతలు చేస్తున్నాయంటే దానికి మీరు ఏం చేస్తారు?
సార్ అది సోమరిపోతు కాదండి. అది ఒక్కొక్క ప్రభుత్వం ఒక్కొక్కలాగా ఇస్తుంది. ఈయన మంచి సబ్జెక్ట్ తీసుకోండి జగన్మోహన్ రెడ్డి తీసుకోబెట్టి కదా అలాగా ఒక మళ్ళీ రెండోసారి ఆయన కావాలంటారు. అది మీరు చూసుకోండి. మరి ఇప్పుడు మీరు అలా ఇప్పుడు మనం ఎదిగేటప్పుడు అవతల తొక్కేస్తుంటే అది అది
అలాగండి. ఎన్నికల ఓటమిలోనే మరి ఆ పథకాలు తీసుకున్న జనసేన నాయకులు ఉన్నారు, జనసేన కార్యకర్తలు ఉన్నారు, టీడీపీ కార్యకర్తలు ఉన్నారు, బీజేపీ కార్యకర్తలు ఉన్నారు, ప్రజలు కూడా ఉన్నారు కదా, ఎందుకు వాళ్ళు ఆడుతున్నారు?
అది అది చాలా టూ మచ్ సార్ అది. ఎందుకంటే మనం తీసుకొని నేను ఆడికేస్తాను ఈడికేస్తాను అది కరెక్ట్ కాదు. వాళ్ళు తప్పించుకొని మనది తప్పించి అలా అది రాంగ్ అండి. ఎందుకంటే ఈయన ఇంకా అభివృద్ధి వస్తారు చూడండి డెఫినెట్ గా రెండు వేల ఇరవై నాలుగు
అయితే రేపు జూన్ లో వైఎస్ఆర్సీపీ పార్టీ విజయకేతనం విజయడంతా మోగించిపోతుందా?
విశాఖపట్నంలోనే కేకే రాజు గారు ఎమ్మెల్యే అయిపోతే స్టేట్ మినిస్టర్ అవుతారు. ఇది తప్పకుండా చాలా అభివృద్ధి అవుతారు సీఎం.
పరిస్థితి అయితే ఇది ఏంటి? ఎందుకనంటే రేపు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఇప్పుడు జరుగుతున్న రెండు వేల ఇరవై నాలుగు రేపు మే పదమూడు జరగబోయే ఎన్నికలు మరి భారీ స్థాయిలో ఉండబోతున్నాయని. ఎందుకంటే భారీ స్థాయిలో ఆయన పథకాలే, ఆయన జగన్ జగన్ గారు ఇచ్చే పథకాలే మరి ప్రజలు మరి వేసే ఓట్లుగా మరి మారి రేపు పొద్దున విజయాంక మోగించిపోతున్నారని. ఏదేమైనప్పటికీ కూడా విష్ణు కుమార్ రాజు ఆనాడు కానీ ఈనాడు కానీ ఎక్కడ కూడా కనబడలేదని, మరి పదవి లేకపోయినా సరే పదవిని అంటే శ్రమని భుజాలకు ఎత్తుకొని ప్రజల దగ్గరికి వెళ్ళి సేవ చేశారని, ఆ సేవలు ప్రజలకు అందించాలని, ఆ సేవలు ఈ రోజు కేకే రాజు గారిని విజయడంక మోగించే దిశగా తీసుకెళ్ళబోతున్నాయని తెలియజేస్తారు. వీడియో జర్నలిస్ట్ కీర్తితో సిటీ న్యూస్ వైజాగ్, వేణుగోపాల్.